అందరికీ హాయ్ అండి. palleturu pillalu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఇద్దరు. Hi, welcome to palleturu pillalu YouTube channel. ఈరోజు కొత్త game పెడుతున్నాను, వీళ్ళిద్దరికి ఛాలెంజ్ చేస్తున్నాను. ఏంటంటే నవ్వకుండా ఉండడం ఎలా. ఓకే, మీకు ఆట తెలుసు కదా, నీళ్ళు వీళ్ళు నోట్లో పోస్తాను, ఫేస్ ఫేసుకుంటారు.
రెడీ.
స్టార్ట్ చేద్దాం. ఆనరా,
<laughs>
నవ్వకుండా ఉండాలి. అది
తప్పించుకున్నాను నేను. ఈడు ఊయకుండా
వాడి పోతా
కళ్ళ పట్టుకో,
నవ్వుకో నవ్వుకో. Okay start. ఇద్దరు
ఈడు ఫస్ట్ ఈడే ఊసిండు, ఈడే ఊసిండు.
ఇద్దరు ఒకేసారి వేసారు.
మళ్ళీ మళ్ళీ
తీసుకో.
యాంత్రి అంతలా ఊసేసావు. ఇల్లు పోసుకో, మూతి పెట్టమా. ఏ మొత్తం దాకా ఉంచు. కష్టపడి తెచ్చారు నీళ్ళు.
అరే అంతా నేను కొంచెం నువ్వు మధ్యలో ఉన్నావు. అయ్యో అదే అయ్యో కింద పడుతుంది.
Okay start. భరత్ భరత్ ఓడిపోయాడు.
యాంగిల్ మారుతుంది బాబాయ్.
ఓకే, ఇప్పుడు రెండో game.
ఆగు.
నేను ముందే పోసినాదిరా.
రే కొడతారా?
ఓకే, అదిగా వీడు మింగినట్టుంది కార్తీక్ కదా.
నోట్లో లేవు ఆడ.
ఓకే, నువ్వు సరిగా ఉండు, సరిగా ఉండు.
మింగిన మింగలేదులే.
Okay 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 start.
వేంద్ర పక్క పో.
ఇద్దరు ఓడిపోయారు, ఇద్దరు పోయారు. లేరు, నువ్వెందుకు పోయినావు? పూర్తిగా ఉండాలి.
అవునా?
లేదు. Okay start.
ఏ
నీళ్ళు
మింగుతారు నీళ్ళు నా వాళ్ళు.
గెలిచిండు, గెలిచిండు. క్లాత్ అడ్డం పెట్టు ముందు, ఏదైనా చేసుకోండి. ఓకే నువ్వు ఇటు
ఓకే రెడీ. రే
నవ్వకూడదు,
ఎవరు ఇద్దరు మొహాలు ఎవరు చూసుకోకూడదు.
యాంగిల్ మార్చొచ్చు.
ఓకే
ఏంటో నీళ్ళు అవుతాడు.
నవ్వకూడదు.
వీడియో మొత్తం తెస్తా.
ఏ వాడు నవ్వలేదు, ఈ నవ్వకుండా.
వెయిట్ వెయిట్, భర్త పక్కరా భర్త.
ఓకే ఓకే పక్క పోరా. పోసినా?
రెడీ.
ఓకే ముందు ముందుకు రా, కన్నడ దగ్గర.
ఆ రెడీ. ఆ రెడీ.
ఓకే
ఓకే డబల్ okay.
బాబాయ్ కన్నా పెట్టలేదు బాబాయ్.
అరవ మాకురా.
మింగిండు.
ఏయ్.
తీసుకో.
ఉండు.
Camera okay ready.
Start.
ఇటు మింగిండ్రా.
Ram
Okay okay
ready ready.
స్కూ స్కూ. ఆహా ఆహా.
ఆడికెళ్ళి చూడరా, కళ్ళు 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 చూడండి.
బాబా
ఫేస్ ఎక్స్ప్రెషన్ అనేది ఒకటి కోతిలాగా.
ఏ దగ్గర రండి ఇద్దరు. ఏ దగ్గర పడతా రే సాయి దగ్గర పో.
ఇసుకో ఇసుకో.
నువ్వు మాకే చూడు, వాడికెళ్ళి చూడడా. ఆ దగ్గరికి వస్తుండ, నువ్వు దగ్గరికి పోవచ్చు.
రే దగ్గర పోరా రే. రే ఏంట్రా సొట్ట బుగ్గలు పెడతారు ఇద్దరు. రే దగ్గర పోరా కార్తికే, ఇద్దరు ఇంకెంతసేపు ఆడతారు?
ఆను
ఆరా ఏ మింగకూడదు.
మేము కాకండి రే యాడిది
ఓకే ఓకే స్టార్ట్.
రే ఓ
ఏయ్ నబీ మాకండి, మంగ మాకండి రే.
ఇదే తుర్రు వేసుకుని.
దిలీప్ గడు కాదు.
దగ్గర.
అందరికీ హాయ్ అండి. palleturu pillalu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.